హలో అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు అయితే మనము సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అనే గ్రామంలో ఉన్నామన్నమాట. సో ప్రతి శుక్రవారం అంటే ఫ్రైడే రోజు మనకైతే ఇక్కడ ఈ ఆవుల సంత అనేది జరుగుతుంది. సో ప్రతి ఫ్రైడే రోజు ఇక్కడ ఆవుల సంత అనేది చాలా పెద్ద మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ నేను చూసింది ఏంటంటే మనకి ఇక్కడ ఎక్కువ వచ్చేసి బ్రీడ్ వచ్చేసి జెర్సీ ఇంకా హెచ్ఎఫ్ అనే బ్రీడ్ అయితే చాలా అవైలబుల్లో ఉందన్నమాట ఇక్కడ. సో చూసుకోవచ్చు వాటి size, personality, udder size, quality and వాటి ప్రైస్ ఎలా ఉంది, వాటి మిల్కింగ్ ఎలా ఉందనే ఈ యొక్క వీడియోలో అనేది మీకు చూ తప్పకుండా చూపిస్తాను. సో ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి అండ్ లైక్ కూడా చేయండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇవి వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నాను అనమాట రైతు. సో ఇవి వచ్చేసి ఐదు లీటర్లు ఐదు లీటర్లు ఇస్తారట, రెండు సేమ్ ఐదు లీటర్లు ఇస్తారట, పూటకి ఐదు లీటర్లు. చూసుకోవచ్చు, అటర్ సైజ్ చెక్ చేసుకోవచ్చు మీరు. సో పూటకి ఐదు లీటర్లు ఇస్తారట. సో ఒక రోజు మొత్తం వచ్చేసి మనకి పది లీటర్లు కంపల్సరీ ఇస్తాయట. లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు రెండింటికి. చెక్ చేసుకోవచ్చు. ఇవి సూడియా సూడి. సో చూసుకోవచ్చు అన్నదే అనమాట. ఎన్ని రోజులు అవుతుంది నీ? మంగళవారం ఎనిమిది. ఓకే. పాలు ఎనిమిది లీటర్లు. సో చూసుకోవచ్చు, ఇది ఎనిమిది లీటర్లు ఇస్తుందట. ప్రైస్ ఇంకా అనుకోలేదు, ప్రైస్ చూసుకో చెప్తాం. చూసుకోవచ్చు, ఈ ఆవు వీళ్ళు తీసుకుందాం అనుకుంటాను అనమాట. సో ఇది వచ్చేసి మిల్క్ కెపాసిటీ వచ్చేసి పూటకి నాలుగు లీటర్లు అంట. సో ఒక డే మొత్తం వచ్చేసి ఎనిమిది లీటర్లు ఇస్తుందట. చెక్ చేసుకోవచ్చు. సో అన్ని సందులు ఉన్నాయా లేవా, పని చేస్తున్నాయా అని చెప్పేసి వాళ్ళు ఇట్లా చెక్ చేయించుకుంటారు అనమాట తీసుకునే ముందు. ఎన్ని ఇస్తాయన్న ఇది పాలు?
వచ్చినట్టు ఇది వచ్చేసి యాభై వేలకు పోయిందనమాట. సో ఇది వచ్చేసి కెపాసిటీ, మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఎనిమిది లీటర్లు ఇస్తుందట. సో యాభై వేలకు పోయింది. వాళ్ళు మొత్తం అన్ని సందులు చెక్ చేసుకొని తీసుకున్నారు. కాజీపేట
నర్సంపేట నుంచి వచ్చినావా? కాజీపేట దర్గా.
వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తుండు రైతు, చూసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా దగ్గర అంటాడు, నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తాడు. సో మిల్క్ కెపాసిటీ ఎంత అనేది ఇంకా చెప్పలేదు, తెలుసుకుందాం మనము. చూసుకోవచ్చు, తొంభై ఐదు వేలు చెప్తాను, నైంటీ ఫైవ్ థౌసండ్. తొలిసూరట ఇది. పాలు వచ్చేసి ఎనిమిది లీటర్లు ఇస్తుందట పూటకి. సో చూసుకోవచ్చు, వచ్చేసి పూటకి ఎనిమిది లీటర్లు అంటే మొత్తం సిక్స్టీన్ లీటర్స్ ఇస్తుంది అనమాట. చూసుకోవచ్చు, సిక్స్టీన్ లీటర్స్ ఇస్తుంది అనమాట, పదహారు లీటర్లు ఇస్తుంది. సో ఇది వచ్చేసి గిర్ర అనమాట.
మన బావి కాడ కట్టయితే అయ్యే తినుకుంటా ఉంటారు. అది అట్లా కాదు.
సో చూసుకోవచ్చు, ఈ ఆవు వచ్చేసి మనకి పూటకి ఐదు లీటర్లు ఇస్తాడట, మొత్తం వచ్చేసి పది లీటర్లు ఇస్తానని చెప్తాను రైతు. చూసుకోవచ్చు. సో దాని సైజ్ చెక్ చేసుకోవచ్చు మనం, అట్టే సైజ్ చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి దాని దూడ అనమాట. సో మొత్తానికైతే ఇది వచ్చేసి పది లీటర్లు ఇస్తుందట. సో చూసారు కదా, ఆవుల సంత అనేది ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జరుగుతుందన్నమాట. సో ఇక్కడ నేను చూసింది ఏంటంటే చాలా జెర్సీ, హెచ్ఎఫ్ అనే ఆవులు చాలా బాగా వచ్చాయన్నమాట. వాటి మిల్కింగ్ కెపాసిటీ చూసుకోవచ్చు. సో స్టార్టింగ్ వచ్చేసి మనకి యాభై వేల నుంచి వెళ్ళి లక్ష పైన ఇక్కడ ఆవులు అనేటివి అవైలబుల్లో ఉన్నాయన్నమాట, అందుబాటులో ఉన్నాయి. సో వాటికి మిల్కింగ్ కెపాసిటీ కూడా ఒక ఆవు వచ్చేసి ఒక రోజు మొత్తానికి పదహారు లీటర్లు, ఎనిమిది లీటర్లు, ఇంకా ఇరవై ఒక్క లీటర్లు అంటే ట్వంటీ వన్ లీటర్స్ పైన ఇస్తున్నాయి. సో ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏంటంటే మంచి ఎవరైనా డైరీ పెట్టే వాళ్ళైతే ఇక్కడ వచ్చి ఆవులని తీసుకోవచ్చు అనమాట. ఒక ఆవుల డైరీ డైరీ ఫామ్ పెట్టే అనుకున్న అనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి మంచి కెపాసిటీ, మిల్క్ కెపాసిటీ చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని నా ఒక అభిప్రాయం అనమాట. సో ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసము. సో మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఎంతో important. So thank you for watching this video.